ఎంపీగా పోటీ చేసి తీరుతానని కాంగ్రెస్ సీనియర్ నేత హనుమంతరావు స్పష్టం చేశారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ ఖమ్మంలో చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నానని, ఖమ్మం ప్రజలపై జరిగిన ప్రతి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేశానని, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ తనను ఖమ్మం నుంచి పోటీ చేయాలని అడుగుతున్నారని చెప్పారు. ఇండియాలో తనకంటే ఎక్కువ తిరిగే నాయకుడు ఉన్నారా అని, కాంగ్రెస్ పార్టీ కోసం తనకంటే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారా అని ప్రశ్నించారు.
ఎన్నికల్లో పోటీ చేస్తున్నావా? ఎంపీగా పోటీ చేస్తున్నావా? ఎంపీగా పోటీ చేస్తున్నావా?
ఏమంటావు?
లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా?
పోటీ చేస్తా, పోటీ చేసి తీర్తా. దానికి చూడు, ఏది ఖమ్మం నుంచి నేను చేసిన కార్యక్రమాలు చూడండి. ఇది నేను పంపించింది కాదు, ఖమ్మం ప్రజలే పంపించారు. అన్ని కొరియా అన్ని కార్యక్రమాలలో పాల్గొన్నా, ఏఐసిసి ఇచ్చిన ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్నా.